తుఫాను పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల సూచన. తుఫాను కారణంగా జిల్లాలోని వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయని అధికారులతో పాటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల సూచించారు. పొదలకూరు మండలంలోని నావురుపల్లి పెద్దవాగు పొంగి 4 గ్రామాలకు రాకపోకలు స్తంభించడం, వాగు వృద్ధిని బుధవారం సాయంత్రం ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వర్షాలు తగ్గుముఖం పట్టి కాలువలు, వాగుల్లో నీటి ప్రవాహం తగ్గే వరకు రైతులు, ప్రజలు సాహసించి వాటిని దాటే ప్రయత్నం చేయరాదన్నారు. పెన్నా నది పరివాహక ప్రాంత గ్రామాల ప్రజలు ముఖ్యంగా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆమె వెంట special branch DSP Srinivasulu, Podalakuru CI A Sivaramakrishna Reddy, SI Mohammed Hanif, Podalakuru PACS chairman Talacheeru Mastan Babu తదితరులు పాల్గొన్నారు.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.